హాయ్ అండి, నిన్న చూపించాను కదా డ్రై ఆరెంజ్ పీల్, అది నేను పౌడర్ చేసేసాను. మిక్సీ పట్టడం మీకు చూపించలేదులే. దీన్ని పాలల్లో కానీ పెరుగులో కానీ వారానికి రెండు మూడు సార్లు పూసుకుంటే ఫేస్ చాలా రోజ్ వాటర్లో కూడా కలుపుకోవచ్చు.
అంతేకాదు బాగుంటుంది. నేను
రోజ్ వాటర్ కూడా ఇంట్లోనే తీస్తాను.
ఎక్కువ ఈ
నేను home May Day వాడతాను. పౌడర్స్ కూడా home May Day తెప్పిస్తాను, హాల్ఫ్ గుడ్నెస్ వాళ్ళవి. నేను ఆ క్లిప్ కూడా పెడతాను.
ఏమో క్రీమ్స్ వాడాలంటే ఒక్క
ఇందులో వాడాలంటే నాకు భయం, ఒకసారి ర్యాషెస్ వచ్చాయి, అందుకే నేను బయట క్రీమ్స్ ఏమీ వాడను. ఇదిగో చూడండి, నా దగ్గర ఉన్న ఆరెంజ్ తెప్పించుకుంటాను.
నేను purple యాప్లో
అదే కాదు, ఓట్స్ కూడా తెప్పించు, లావెండర్ ఓట్స్, ఇది కూడా ప్యాక్ వేసుకోవటానికి.
అదేనండి లావెండర్.
నేను బీట్రూట్ ఫ్లోర్ కూడా తెప్పించుకుంటాను. ప్రజెంట్ అది అయిపోయింది, అందుకే చూపించట్లేదు. ఇది హోమ్ మేడ్ కాబట్టి మనం ఎంచక్కా వాడుకోవచ్చు, ఏ స్కిన్కైనా ప్రాబ్లం ఉండదు. కాకపోతే మిల్క్లో ఎక్కువ యూజ్ చేస్తే మంచిది.